పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని Siddipet municipal commissioner Ashrith Kumar, Kranti high school director Bhagavan Reddy అన్నారు. పచ్చదనాన్ని పెంపొందించి ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని ప్రజలకు సూచించారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా క్రాంతి హై స్కూల్ ఆధ్వర్యంలో సిద్దిపేటలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముస్తాబాద్ చౌరస్తా, విక్టరీ చౌరస్తా, పాత బస్టాండ్, బీజేఆర్ చౌరస్తా వద్ద ఫ్లాష్ మాబ్ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారి విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం సిద్దిపేట అర్బన్ పార్కులో గిరాయిపల్లి ఫారెస్ట్ ఏరియాలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. పర్యావరణాన్ని మనం కాపాడితే అది మనల్ని రక్షిస్తుందని ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని, తడిపొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని ప్రజలను కోరారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేటలోని ప్రముఖ క్రాంతి ఉన్నత పాఠశాల సామాజిక బాధ్యతను తలనెత్తుకొని ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని సదుద్దేశంతో మా విద్యార్థులతో కలిసి ఫ్లాష్ మాబ్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు రావడం, మున్సిపల్ కమిషనర్ గారు కూడా మా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొక్కలు లేనిదే, చెట్లు లేనిదే ప్రకృతికి రక్షణ లేదు. ఆ చెట్లను కాపాడుకుంటేనే మానవ మనుగడ కొనసాగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించినది మా పాఠశాల యాజమాన్యం చైర్మన్ అర్పితారెడ్డి గారు, డైరెక్టర్ భగవాన్ రెడ్డి గారు. వారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.
నేషనల్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా క్రాంతి పాఠశాలలో ఈ ఉత్సవాన్ని ఫ్లాష్ మాబ్ లాగా బస్ స్టాండ్ అండ్ ముస్తాబాద్ చౌరస్తా, బ్లాక్ ఆఫీస్ చౌరస్తాలలో ఫ్లాష్ మాబ్ చేయడం జరిగింది. మరియు మా పాఠశాలలోని విద్యార్థులతో సీడ్ బాల్ ప్లాంటేషన్ ఆక్సిజన్ పార్క్లో అండ్ మల్లన్న వనంలో చేయడం జరిగింది. ప్రకృతిని కాపాడుకుందాం, మనం మనం కాపాడుకుందాం అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. అబ్దుల్ కలాం గారు ఒకసారి అన్నారు, పిట్టను పెంచాను ఎగిరిపోయింది, ఉడతను పెంచాను పారిపోయింది, చెట్టును పెంచాను ఈ రెండు కూడా వచ్చి చెట్టు పైన మన దగ్గరికి వచ్చాయి. అందుకే ప్రకృతిని కాపాడుకుందాం, మనం మనం కాపాడుకుందాం.
ఫ్లాష్ మాబ్ కార్యక్రమం ద్వారా ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించినందుకు క్రాంతి స్కూల్ యాజమాన్యాన్ని మున్సిపల్ కమిషనర్ అభినందించారు. ప్రతి ఒక్కరూ తమకు ఇష్టమైన వారికి సంబంధించిన ముఖ్య దినాల్లో మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ అర్పితారెడ్డి, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
క్రాంతి స్కూల్ ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రామ్ ని గ్రేట్ అప్లాస్ తో మనం అందరం ఒక్కసారి క్లాప్స్ కొట్టి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేద్దాం. చిల్డ్రన్ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. ప్రజలకు ఒక చక్కటి మెసేజ్ ఇచ్చిన క్రాంతి స్కూల్ కి నా తరఫున, నా మున్సిపాలిటీ తరఫున, మా సిబ్బంది తరఫున, ఇక్కడ ర్యాలీ నిర్వహించిన అందరి తరఫున, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎవరో ఒకరు మన ఫ్యామిలీస్లో మనకు ఎవరో ఒకరు ఇష్టం ఉంటారు, ఇష్టం చాలా ఇష్టం ఉంటారు. నాకైతే మా ఫాదర్ చాలా ఇష్టం. అట్లానే ప్రతి ఒక్కళ్ళకి ఒకరంటే ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టంతో వాళ్ళ పేరుతో ఒక్కొక్క చెట్టు పెట్టండి అని మీ అందరినీ కోరుతున్నాను.